ఆయన క్లారిటీ ఉంది ఆయనకి. ఆ క్లారిటీ ఏమిటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖ_స్టీల్_ప్లాంట్ ప్రధానమైంది, స్టీల్ ప్లాంట్ గనులు కావాలని బల్లగుద్దు మాట్లాడారు లక్ష మంది ముందు. మీ మీడియాలంతా కూడా రికార్డ్ అయింది. ఏం చేస్తున్నారు ycp, ఇంతమంది పార్లమెంటు మెంబర్లు ఉండేని అడిగారు. ఈరోజు వీరేం చేస్తున్నారు? మీ మీద ఆధారపడి, అప్పుడు వీరి మీద ఆధారపడే ప్రభుత్వం లేదు, ycp మీద ఆధారపడి ప్రభుత్వం. ఈరోజు మీ మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం మోడీ నడుపుతున్నాడు. నితీష్ వర్మ ఆయన కావాల్సిందల్లా అడిగి అక్కడ స్టీల్ ప్లాంట్ కూడా పెట్టించుకుంటున్నాడు. ఎన్ని కావాలో అన్నీ నితీష్ వర్మ సాధించుకుంటున్నాడు బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. ఈరోజు రెండో అంతకంటే కూడా పెద్ద పార్టీగా ఉండి కూటమి ప్రభుత్వం అక్కడ మీకు మద్దతు ఇస్తున్నారు మోడీకి. మీరు లేకపోతే ఒక్కరోజు కూడా ప్రభుత్వం నిలవదు. అలాగే కనీసం రేపు ఉప ప్రధాని, ఉప రాష్ట్రపతి పదవి ఎన్నికలు ఉన్నాయి. అడిగి అడగకముందే మీరు సపోర్ట్ చేసి ఏమి దీన్ని కండిషన్ పెట్టచ్చుగా, విశాఖ_స్టీల్_ప్లాంట్కి సొంత గనులు సమకూర్చమని. ఆ ఎందుకు దాన్ని సాధించుకోలేరు? ఎందుకు దాన్ని అడగలేరు? చట్టం అది, ఊరికి వారి దయాదాక్షిణ్యం కూడా కాదు. Mines and mineral development regulation act ఉంది. యాక్ట్ ప్రకారం పబ్లిక్ సెక్టార్కి ఇవ్వాలా, కావాలని ఇవ్వలేదు. ఎందుకనంటే ఇస్తే ఇంకా ఇది బలం అవుతుంది. అందుకని ప్రైవేట్ వాళ్ళకి ఇది ఎందుకు కావాలో, ఇరవై వేల ఎకరాల భూమి ఉంది, సముద్ర తీరంలో ఉంది, దీంట్లో అత్యధిక లాభాలు వస్తాయి. నష్టాలు వస్తున్నాయని చెప్పి చెబుతున్నారు ఆయన. నష్టాలు వస్తే ఎంతకాలం ఇస్తారని చెప్ప చెబుతున్నారు. పచ్చి అబద్ధం ఇది. లాభాలు రెండు వేల ఇరవై ఒకటి స్ట్రాటజిక్ sail ప్రకటించిన సంవత్సరం కూడా తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు లాభాలు వచ్చాయి విశాఖ_స్టీల్_ప్లాంట్కి. అంతేకాదు, మూడు పాయింట్ రెండు మిలియన్ టన్నుల సామర్థ్యం ఉన్నదాన్ని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చిన లాభాల్లో నుంచి దాన్ని అభివృద్ధి చేసి ఎక్స్పాన్షన్ చేయడం జరిగింది. అప్పులనే దాన్ని కావాలనే మీరు రెండేళ్లు విశాఖ_స్టీల్_ప్లాంట్లో ఉన్న మూడు బ్లాస్ట్ ఫర్నేస్లో రెండు బ్లాస్ట్ ఫర్నేస్ నడవనివ్వలా, ఆపేశారు మీరు. ఒక్కరోజు కూడా మేము ఇరవై రెండు సమ్మెలు చేశాం, ఏ ఒక్క సమ్మెలో కూడా బ్లాస్ట్ ఫర్నేస్ ఆపలా మేము. కానీ ప్రభుత్వం ఆపింది కావాలని. ఇవన్నీ కావాలని చేస్తున్న కుట్ర ఇది. విశాఖ_స్టీల్_ప్లాంట్ నాశనం చేయాలని, దీన్ని సిక్కు ఏది పిచ్చి కుక్కని దీన్ని పేరు పెట్టి చంపినట్టుగానే ఇది సిక్ అని ప్రకటించి ఆ పేరు మీద దీన్ని ప్రైవేట్ వాడికి అప్పచెప్పాలని. ఏ ఈ ప్రైవేట్ వాళ్ళు భిలాయి స్టీల్ ప్లాంట్ ఇవ్వమని అడగలేదు, బొకారో స్టీల్ ప్లాంట్ ఇవ్వమని అడగలేదు, సేలం స్టీల్ ప్లాంట్ ఇవ్వమని అడగలేదు. ఎందుకు vizagsteel_Plant కావాలంటున్నారు అంటే ఇది బంగారు బాతు. దేశంలోనే మైన్స్ కానీ ఉంటే నంబర్ వన్ స్టీల్ ప్లాంట్. సొంత గనులు ఉన్నటువంటి వాడు తోవి తీసుకుంటే టన్ను ఎనిమిది వందలు అయితే మనం ఎనిమిది వేల రూపాయలు టన్ను పెట్టుకుంటున్నాం, పది రెట్లు అదనంగా. అందులో రా మెటీరియల్ ఒక్కదానికే ముడి సరుకే యాభై ఐదు శాతం మొత్తం పెట్టుబడుల్లో వెచ్చించాలి. అందుకని దీనికి ఉన్న ప్రత్యేకతలను కావాలని ఉపయోగించుకొని దెబ్బతీయాలని ఇవన్నీ తెలుసు ఆయనకి. ఆయనతో చెప్పాం మేము, మాతో మాట్లాడాడు పవన్ కళ్యాణ్. ఇదివరకు మాతో గంటల తరబడి మాట్లాడేవారు.
మా మా పోరాట కమిటీతో మాట్లాడాం. ఎన్నికల ముందు మీరు చెప్పిన మాటకి ఈరోజు ఎన్నికలయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసే పనికి పూర్తి వ్యత్యాసం, పూర్తి అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. బలవంతంగా ఐదు వందల కోట్లు పెట్టి ఆఫీసర్లను, ఎంప్లాయీస్ని వీఆర్ఎస్లో పంపిస్తుంటే ఆగి వెళ్ళిపోయే వాళ్ళని నేను ఆపుతానా? వెళ్ళిపోయే వాళ్ళని వెళ్ళిపోతారు, వెళ్ళే వాళ్ళని నేను నేను ఎందుకు ఆపాలి? వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం కొద్దీ వెళ్తున్నారు, ఇష్టం కొద్దీ ఒక్కడళ్ళ బలవంతంగా బలవంతంగా నెట్టి మరి ముగ్గురు పనులు ఒకరు చేస్తున్నారు. ఎంతకాలం చేయగలరు? కొన్ని పనులు రిస్క్ ఉన్నాయి. ఆ పనుల్లో మూడు పనులు చేస్తూ ఉంటే ఈరోజు ఏ రోజైనా ప్రాణానికే ప్రమాదం. ఎంతకాలం అలా సహిస్తారు? పది సంవత్సరాల నుంచి మీరు గాజువాక ఎమ్మెల్యేగా పోటీ చేశారు, మీకు తెలీదా? ఒక్కరిని రిక్రూట్ చేసుకోవాలా? నిర్వాసితులుగా ఇరవై వేల ఎకరాల భూములు త్యాగం చేసినటువంటి రైతాంగాన్ని ఈ రోజు కూడా ఎనిమిదిన్నర వేల మంది నిర్వాసితుల్ని ఉద్యోగాల్లో తీసుకోవాలా? ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వాలా? కనీసం కాంట్రాక్ట్ లేబర్ ఉద్యోగం చేసే వాళ్ళని కూడా నిర్వాసితులని కూడా లేకుండా వాళ్ళని బయటికి నెట్టేయడం జరిగింది. అందుకని ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు తెలిసినా bjpకి భజన చేయడానికి, bjpకి తొత్తుగా మారడం వల్ల ఈరోజు కావాలనే పవన్_కళ్యాణ్ స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా మాట్లాడారు. ఇది తప్పు. ముప్పై నాలుగు విభాగాలు చేసి మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా కట్టగట్టి ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఇస్తూ ఉంటే ఉన్న ఉద్యోగులందరినీ కూడా బయటికి, ఇప్పుడు ఉన్న వీఆర్ఎస్ వెళ్ళిన వాళ్ళు తక్కువ మంది, రెండు రెండున్నర వేల మంది కూడా లేరు. కానీ మొత్తం ఇప్పుడు పనిచేసే పన్నెండు వేల మందిని కూడా బయటికి నెట్టాలని ప్రయత్నం చేస్తుంటే మీరు అడ్డుకోకుండా దాన్ని ఆపకుండా రెండో వైపున భారం యూనియన్ల మీద ఈరోజు నెపం వేస్తారా? పవన్_కళ్యాణ్ గారు కూడా రివర్స్లు ఏం చెబుతున్నారంటే ముందు లాభాలు రావాలట, తర్వాత sailలో మెర్జర్ చేయడం గురించి ఆలోచిస్తారట. ఇప్పుడు అటువంటి ప్రతిపాదన ఏదీ లేదన్న. ఎందుకని sail అంటున్నాం? మాకేం sailలో చేయాలని, sail కంటే బ్రహ్మాండంగా నడిచే ప్లాంట్ ఇది. ఎందుకనంటే sailకి ప్రతి స్టీల్ బిలాయి బొక్కారు అందరికీ సొంత మైన్స్ ఉన్నాయి, వందేళ్లకు సరిపడా గన్నులు ఉన్నాయి వాళ్ళు, మనకు లేవు. అందుకని అందులో కలిపామనుకోండి గనుల సమస్య పరిష్కారం అవుతుంది. మీరు గనులు ఇవ్వడం వల్ల అందుకోసం, లేకపోతే మెర్జర్ అనేది పాయింటే కాదు, ఓన్ సొంత గనులు అనేది మా ఎజెండా, అదే ప్రధానమైంది. కానీ కనీసం రెండోది ఆల్టర్నేటివ్ చెప్తున్నాం. కానీ ఇది ఏది ఎందుకు చేయడం లేదంటే కావాలని దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో bjp విధానం అది bjp. కానీ అదే విధానాన్ని మీరు ఎన్నికల ముందు వ్యతిరేకించారు. ఇప్పుడు దాన్ని బలపరుస్తూ దాన్ని నెత్తనేసుకొని దాన్ని మోస్తూ bjpకి భజన చేస్తున్నారు, రాష్ట్ర ప్రజానీకానికి ద్రోహం చేస్తున్నారు. ఇది చరిత్ర క్షమించదని మాత్రం తెలియజేస్తున్నారు.
మరిన్ని విశాఖ ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.